ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్కి స్వాగతం. దండోరా న్యూస్ నిజాంపేట మండలం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో గల గాంధీ విగ్రహం వద్ద స్థానిక నిజాంపేట ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ వినాయక మండపం ఏర్పాటు చేసే సభ్యులు మండపానికి జియో టాపిక్ చేయాలన్నారు. వినాయక మండపం వద్ద రోజువారీ ఒకరు వాలంటీర్లుగా ఉండాలన్నారు. వినాయక నిమజ్జనం సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి సభ్యులను సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జైపాల్ రెడ్డి, కానిస్టేబుల్ విజయ్, నాగరాజు, గ్రామస్తులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
10 మంది టైం పాస్ కావట్లేదంటే దానికి టైం పాస్ తగ్గట్టు ఒక క్యారమ్ బోర్డు ఏదైనా పెట్టుకొని ఆడుకోవచ్చు. ప్రతి ఒక్కరి మండపంలో కూడా ఎప్పుడు వచ్చినా కానీ తప్పనిసరిగా ఒక ఇద్దరన్నా ఉండాలి. లేదంటే నేను చూసిన పైనసారి అది పెట్టేస్తారు, అలా కుక్కలు పడుకుంటాయి, అలా కుక్కలు పడుకుంటాయి. కుక్కల కోసం కాదు కదా మనం పెట్టింది. రౌండ్ the clock ఇద్దరన్నా కనీసం ఉండేటట్టుంటేనే పెడుతుంది. ఇక పెడుతున్నాం కదా, ఆడ పెట్టేస్తాము, వేసేస్తాము, చేసేసి పూజ అయ్యేంతసేపు 100 మంది ఉండాలి. పూజ అయిపోయినాక ఎటోడంటే వెళ్ళిపోవాలి. అలా కుక్కలు అంటాయి, పందులు అంటాయి, ఇంకేదైనా అంటాయి. దానివల్ల ఏమవుతుంది, కోతులు వస్తున్నాయి, ఇంకేదో ఏదో ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అంటే ఆడ లడ్డు ఉంటుంది, మనకి లడ్డుని కింద పడేస్తాయి, లేదంటే విగ్రహాన్ని కింద పడేస్తాయి. గతంలో జరిగినాయి చెప్తున్నా, ఏదో కొత్తగా చెప్తలేదు. నేను పోయినసారి తిరిగి తిరిగి చూసినా కదా, కొన్ని గల్లీ మ్యాక్సిమం అన్నింటిలో అంతే, మెజారిటీ 50-60% ఇట్లలో కూడా మనుషులు ఎవరు ఉండరు. మనం ఉన్నంతసేపు అర్ధ గంటన గంటన ఉన్నంతసేపు భక్తి శ్రద్ధలతోని దాన్ని పెట్టుకొని తర్వాత ఆఫ్ చేయాలని చెప్పి సూచన. అదేవిధంగా ఈ మండపాలలో ఏమవుతుందంటే మండపాలను మరి పీస్ కమిటీ సంబంధించి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో మండప నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, వారు ఏ విధంగా చేస్తే ప్రశాంతంగా ఎలాంటి అల్లర్లకు అవకాశం లేకుండా ఈ గణేష్ నిమజ్జనం కంప్లీట్ అయ్యే విధంగా చేసుకుందామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గణేష్ చతుర్థితో పాటుగా మిలాదు నబీ కూడా ఇదే సందర్భం వస్తున్నది కాబట్టి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా గణపతులకు పర్మిషన్ తీసుకోవడానికి అని చెప్పేసి మనం ఒక లింక్ను పంపించినాము. దానిలో అందరూ కూడా ఫామ్ను ఫిల్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అది నింపినట్లయితే మేము పోలీస్ వారి తరపు నుంచి కావాల్సినటువంటి బందోబస్తు కావచ్చు, లేదంటే నిమజ్జనం సందర్భంలో బందోబస్తు కావచ్చు, అదేవిధంగా రోజు వాటిని చెక్ చేయడము ఇలాంటి.